పరమపావని కృష్ణవేణి నదీమాతకు నమస్కరిస్తూ, జగన్మాత కనకదుర్గకు ప్రణమిల్లుతూ, ఆ తల్లి పాదాల చెంత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆత్మీయులతో సమావేశమై ఒక మంచి విషయం చెప్పుకునేటువంటి అవకాశం మనకు లభించింది. ఈ విజయవాడ వేదికగా ఇప్పుడు మనం చెప్పుకున్నది కూడా వేదికగా అనేక విషయాలు ఇక్కడ మనం చెప్పుకున్నాం. వివిధ వేదికలపై కూడా చెప్పుకోవడం జరిగింది. ఎక్కడ చెప్పినా చెప్పించిన ఆత్మీయులు మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి వారే కొనసాగుతూ ఉన్నారు. అది విశేషమైన అంశం. కొత్త వారు ఆత్మీయంగా కూడా కలిసి ఈసారి కార్యక్రమంకి ఉపక్రమించి మంచి విషయం ఎంచుకున్నారు. అది దత్తాత్రేయుల వారి యొక్క దివ్య చరిత్ర వైభవాన్ని. నిజానికి కొన్ని మనకు అనుకోకుండా లభిస్తే భాగ్యాలు, అలాంటి ఒక భాగ్యం దత్తుని గురించి వినడం. దత్త చరిత్ర ఎక్కడ జరుగుతుందో అది పవిత్రమైన తీర్థం అని చెప్తున్న శాస్త్రం. దత్త నామస్మరణ చాలా దివ్యమైనది. స్మరణ మాత్రం చేతను అనుగ్రహించేటువంటి దైవం దత్తాత్రేయులు వారు. ఆయన జగద్గురు స్వరూపం, ఆచార్యమూర్తి. ఆయన అనుగ్రహం ఎంత విశేషమంటే ఐహికమైనటువంటి సర్వాభీష్టములు నెరవేర్చి అనేక రకాల ఉపద్రవాలు తొలగించడమే కాకుండా పారమార్థికమైన జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది. అంటే ఇహానికి పరానికి పనికి వచ్చేవన్నీ అనుగ్రహించగలిగేటువంటి గొప్ప మహిమాన్వితమైన స్వామి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు. దత్త ఇత్యక్షరద్వయం అని ఆ రెండు అక్షరాలే మహామంత్రము అని శాస్త్రం మనకు చెప్తున్నటువంటి అంశం. అలాంటి దత్త సంప్రదాయం, దత్తోపాసకులు చాలా విరివిగా భారతదేశంలో లభిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి ఇందాక పెద్దలు శ్రీ రామకృష్ణ గారు చెప్పినట్లుగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో దత్త సంప్రదాయం చాలా విలసిల్లింది. దానికి కారణం ఏ సహ్యాద్రి పర్వతాల్లో కృష్ణానది పుట్టిందో ఆ సహ్యాద్రి పర్వతమే దత్తులు వారి యొక్క దివ్యక్షేత్రం. అక్కడ నేటికి ఉన్నారు దత్తులు వారు. దత్తుడు ఎవరు, ఏమిటి, ఆ విషయాలు మనం ఇక్కడ చెప్పుకోబోతున్నాం. ఇది మనం తొమ్మిది రోజులు కథా కాలక్షేపంగా భావించకుండా మనందరం తొమ్మిది రోజులు దత్తోపాసన చేసుకుంటున్నాం అనే భావంతో వినగలిగితే విన్నవారికి వ్యక్తిగతంగా, కుటుంబపరంగా అనేక క్షేమాలు లభించుతాయనడంలో సందేహం లేదు. ముఖ్యంగా దత్త చరిత్ర ప్రతిధ్వనించేటువంటి ప్రాంతం అత్యంత పవిత్రమవుతుంది అని శాస్త్రం చెప్తోంది కనుక ఇక్కడ చెప్పుకుంటున్న ఈ దత్త చరిత్ర ప్రభావం చేత ఆంధ్రదేశమంతా కూడా పవిత్రమై నిర్మలమైనటువంటి సానుకూలమైన ధర్మానుకూలమైన భావాలు ఇక్కడ వెల్లివిరియాలనే కోరికతో ఇక్కడ దత్త చరిత్ర మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ జరగబోతున్నది దత్త చరిత్ర రూపంగా దత్త యాగమే ఇక్కడ జరగబోతుంది తొమ్మిది రోజుల పాటు. కానీ ఈ రోజు నుంచి మనకి దత్త నవరాత్రులు మొదలవుతున్నాయని భావించాలి. ఇక్కడ పూర్ణ సంఖ్యగా నవసంఖ్య తీసుకుని చెప్పుకుంటున్నాం. అందరం కూడా ఈ సమయంలో దీక్షగా ఒక మంత్ర స్వీకారం చేయాలి కనుక చెప్పులు వేసుకున్న వారు కాలికి చెప్పులు విడిచిపెట్టి ప్రవచనం వినాలి. ఎక్కడో విడిచిపెడితే దృష్టి అక్కడ ఉంటుంది కనుక మీ సీట్ల దగ్గర విడిచిపెట్టుకోండి. కానీ అక్కడ దృష్టి మాని చెప్పులు విడిచిపెట్టి ఈ మంత్ర స్వీకారం చేసుకుని అందరం కూడాను ఉపక్రమిద్దాం. సిద్ధమే కదా అందరూ? ఎందుకు శివాయ గురవే నమః మొదలైనవి ప్రతిధ్వనించలే, ఇది ప్రతిధ్వనించాలని కోరుకుంటున్నాం. శ్రీ దత్త శరణం మమ, శ్రీ దత్త శరణం మమ, శ్రీ దత్త శరణం మమ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో ఋషిభ్యో నమో గురుభ్యః. యద్భాసానిఖిలం విభాతి సతతం యో వ్యక్త జీవేశ్వరః యసృష్ట్వేదమనుప్రవిశ్య ఋషిణా చక్రే పురఃశాశ్వతీః యం నిత్యం సురసిద్ధ సాధకగణా ధ్యాయంత్యమీ ముక్తయే వందే నందిత విశ్వమవ్యయమజం భక్త్యా తమేకం విభుం. దత్త చరిత్ర చెప్పుకోబోతున్నాం కదా. దత్త చరిత్ర అంటున్నారు, అక్కడ దత్త అనుగ్రహం అని రాసున్నది ఏమిటండి అంటే, దత్త చరిత్రయే దత్త అనుగ్రహం. భగవంతుడు అవతరించాడంటేనే అనుగ్రహం, ఆయనకు చరిత్రని స్వీకరించాడంటేనే అనుగ్రహం. లేకపోతే ఆయనకు చరిత్ర ఏమిటి, ఆయనకు పుట్టుకేమిటి? పుట్టుక లేని అజుడు అవ్యయుడు అయినటువంటి భగవానుడు ఒక అవతారం స్వీకరించడమే అనుగ్రహ స్వరూపము. అలా జగత్తుని అనుగ్రహించడానికై వారు ఒక చరిత్రను కూడా స్వీకరించారు. చరిత్ర అంటే వారి జీవితమే, వారు నడిచిన రీతి చరిత్ర అంటే. అలా దత్తుని యొక్క చరిత్రయే దత్తానుగ్రహం. అలాంటి దత్తానుగ్రహాన్ని తెలుసుకొనడానికై ఆధార గ్రంథాలు ఏమిటి, ఆయన స్వరూపం ఏమిటి కొంచెం పరిశీలించాలి. ఎందుకంటే రామకథ చెప్పుకోవాలంటే ప్రతి వారికి తెలిసిందే. రామకథ చెప్తున్నారని అనొచ్చు, రామాయణం చెప్తున్నారనొచ్చు, కృష్ణకథ చెప్తున్నారంటే భాగవతం చెప్తున్నారనో భారతం చెప్తున్నారో అనొచ్చు. శివ శివుడి గురించి అంటే శివ పురాణమో మరో పురాణమో అనవచ్చు. దత్తుల గురించి ఏది ఆధార గ్రంథమో అని ప్రశ్న. దత్త చరిత్ర ఎక్కడెక్కడ స్మరింపబడింది అంటే అనేక పురాణాల్లో స్మరింపబడింది. కానీ ఆయన గురించి మాత్రమే చెప్పబడుతూ ఉన్నటువంటి అంశం బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటిది శ్రీ దత్త మహాత్మ్యం, శ్రీ దత్త చరిత్ర. దీనికే శ్రీ దత్త పురాణము అనే పేరు కూడా ప్రసిద్ధిలో ఉన్నది. ఇది కాకుండా భాగవతంలో దత్తుని యొక్క చరిత్ర చెప్పబడుతుంది, మహాభారతంలో కూడా ప్రస్తావన ఉన్నది, విష్ణు పురాణాదుల్లో కూడా ఉన్నది. భాగవతంలో దత్తుని అవతారం గురించి మొదటి స్కంధంలోనే ప్రస్తావన ఉంది. శుకయోగీంద్రులు తెలియజేస్తారు, సూత పౌరాణికుడు తెలియజేస్తారు దత్తుని యొక్క వైశిష్ట్యం. అక్కడ కాకుండా అష్టమ స్కంధంలో వస్తుంది దత్తుని యొక్క చరిత్ర. ప్రత్యేకించి మళ్ళీ ఉద్ధవ గీత అంటే ఏకాదశ ద్వాదశ స్కంధాల సమయంలో అక్కడ కూడా దత్త చరిత్ర krishna పరమాత్మ చెప్తాడు విశేషంగా.
ఇలా భాగవతంలో చెప్పబడే దత్త చరిత్ర, ఇతర పురాణముల యందున్న దత్త చరిత్ర, ఇప్పుడు బ్రహ్మాండ పురాణాంతర్గతమైన దత్తుని యొక్క భవ్యమైన చరిత్ర. అయితే ఈ దత్త చరిత్రని గురు చరిత్రగా పారాయణ చేయడం ఒక సంప్రదాయం. దత్తుని చరిత్ర గురు చరిత్ర, గురు చరిత్ర అంటే దత్త చరిత్ర, మళ్ళీ తర్వాత గురు చరిత్ర అంటే ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క చరిత్ర. ఈ రెండు గురు చరిత్రలండి. గురు చరిత్ర ఎందుకంటే గురు చరిత్ర మనం తెలుసుకోవడం వల్ల మనం ఎలా చరించాలో ఆచరించాలో తెలుస్తుంది. అందుకే గురు చరిత్ర వినడం. అంతేకాదు గురు చరిత్రకు మహిమ ఉంది. ఆ కారణం చేతనే గురు చరిత్ర పారాయణ చేసిన వారికి అనేక మహిమలు వారి జీవితాల్లో కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు రకరకాల గురు చరిత్రలు రకరకాల భాషల్లో వస్తూ ఉన్నాయి. దత్తుల వారి చరిత్రను కూడా చిన్న సంక్షేప రూపంలో తీసుకొచ్చిన గురు చరిత్రలు లభిస్తున్నాయి. దత్త సంప్రదాయంలో వచ్చినటువంటి శ్రీపాద వల్లభుల వారు, అలాగే నృసింహ సరస్వతి స్వామి వారు ఇత్యాదుల వారి యొక్క వాసుదేవ సరస్వతి ఇత్యాదుల యొక్క దివ్య గాథలు మనకు లభ్యమవుతున్నాయి. ఇవన్నీ గురు చరిత్రలే, సందేహం లేదు. కానీ పురాణాంతర్గతమైనటువంటి దత్త చరిత్ర ఏదైతే ఉందో అది గురు చరిత్రగా ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ గురు చరిత్ర చదివితేనే మహిమ కనబడుతున్నదే. మరి తొమ్మిది రోజులు గురు చరిత్ర మనం చెప్పుకోబోతున్నాము అంటే ఎటువంటి దత్త మహిమ మన జీవితంలో ప్రవేశించబోతున్నదో అనేది ఆసక్తిగా, ఆనందంగా, భక్తిగా ఎదురు చూడవలసినది. బ్రహ్మాండ పురాణ అంతర్గతమైనటువంటి ప్రధానమైన దత్త కథనే మనం ఇక్కడ స్వీకరించడం జరుగుతోంది తొమ్మిది రోజులకి. ఇదే మనకి ప్రవచన రూప పారాయణంగా భావిద్దాం. ఇందాక చదివిన ప్రథమ శ్లోకం కూడా దానిలోనిదే. ఏ విధంగా అయితే భాగవతంలో చెప్పబడుతూ జన్మాద్యస్య ఇత్యాది బ్రహ్మసూత్రములతో రచింపబడిన శ్లోకం ఉన్నదో, అదేవిధంగా ఇక్కడ కూడా యద్భాసానిఖిలం విభాతి సతతం యో వ్యక్త జీవేశ్వరః యసృష్వేదమనుప్రవిశ్య ఋషిణా చక్రే పురఃశాశ్వతీః యం నిత్యం సురసిద్ధ సాధక గణా ధ్యాయంత్యమీ ముక్తయే వందే నందిత విశ్వమవ్యయమజం భక్త్యాతమేకం విభుం. పరమాత్మకి నమస్కారం మాత్రమే ఇక్కడ చెప్పబడుతున్నది. ఏ పరమేశ్వరుడి యొక్క ప్రకాశమే జగత్తంతటిని ప్రకాశింపజేస్తున్నదో, యద్భాసానిఖిలం విభాతి సతతం తమేవ భాంతం అనుభాతి సర్వం అని ఉపనిషద్వాక్యమే ఇక్కడ చెప్పబడుతున్నది. పరమాత్మ యొక్క ప్రకాశాన్ని అనుసరించే జగత్తంతా ప్రకాశిస్తుంది. జగత్తనగా సూర్యచంద్రాదులు కూడా దానివల్లనే ప్రకాశింపబడుతున్నారు. అవ్యక్తమని, జీవుడని, ఈశ్వరుడని మూడు ఏదైతే చెప్పబడుతున్నదో, అవ్యక్తం అంటే ప్రకృతి, జీవుడు, ఈశ్వరుడు, ఈ మూడుగా చెప్పబడుతున్నప్పటికీ అది వ్యవహార భేదంగానే పరమార్థత అదొక్క పరమాత్మ స్వరూపమే. ఆ పరమేశ్వరుడే ఈ జగత్తును సృజించి తానే ప్రవేశించాడు ఇందులోకి. ఇది యసృష్వేదమనుప్రవిశ్య సృష్ట్వా అనుప్రావిశత్ అనేటువంటి ఉపనిషద్వాక్యం, వేదవాక్యమే ఇందులో ఉన్నది. భగవంతుడు ఈ జగత్తును సృజించి దాన్ని ప్రవేశించేట. ఎలా ప్రవేశించాడంటే మన ఇల్లు కట్టుకుని ప్రవేశించినట్లు అనడానికి లేదండి, బంగారం బంగారం నగలో ప్రవేశించినట్లు అన్నారు ఇక్కడ.
నగలో బంగారం ప్రవేశిస్తే నగంతా బంగారమే. భగవంతుడు ప్రపంచంలో ప్రవేశించారంటే ప్రపంచమంతా పరమేశ్వర స్వరూపమే. అందుకే సర్వవ్యాపకమైన ఆ బ్రహ్మమును సురసిద్ధ సాధక గణములు ఆయన్నే నమస్కరిస్తూ ఉంటారు. యోగులు ముక్తి కోసమై ఆయన్నే ఉపాసన చేస్తుంటారు. అటువంటి పరమాత్మని అతను ఎంతమంది ఉన్నారు పరమాత్మ అంటే ఏకం విభుం, ఒకడే అయిన ఆ పరమాత్మని అవ్యయం అజం విశ్వం, సమస్తమైనటువంటి అవ్యయుడైనటువంటి జన్మరహితుడైన ఆ పరమాత్మని మేము నమస్కరిస్తున్నాము అని ప్రారంభిస్తూ ఒక గంభీరమైనటువంటి శ్లోకాలతోనే వ్యాసుల వారి దీన్ని ప్రారంభించి, ఇందులో మొదటి రోజు ఏదైతే ఉన్నదో అంటే మొదటి భాగం ఆ ప్రథమాధ్యాయంలోనే ఒక అద్భుతాన్ని ఆవిష్కరించబోతున్నారు. కొందరు అనుకుంటుంటారు ప్రవచనం ప్రారంభించిన తర్వాత రోజుల్లో వెళ్ళొచ్చులండి, అప్పుడు పికప్ అవుతుందని. పికప్ మొదటి నుంచి ఉంటుందండి. కొందరు అనుకుంటూ ఉంటారు ప్రవచనం ప్రతిరోజు ప్రధానమే, అది ప్రథమ దివసం మరీ ప్రధానం, దత్త చరిత్రలో ప్రథమ దివసం మరీ ప్రధానం. ఎందుకంటే మొదటి రోజునే దత్తాత్రేయుల వారి ఆవిర్భావం సాక్షాత్కారం జరుగుతున్నది ఇక్కడ.